Dheemahi Bhakthi Channel స్వాగతం, సుస్వాగతం. చాలామంది ఒడిబియ్యం గురించి చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అందుకోసమే ప్రత్యేకంగా ఒక సపరేట్ వీడియో తీయాల్సిన అవసరం వచ్చింది. ఈరోజు ఒడిబియ్యం ఉన్నటువంటి సందేహాలకు నివృత్తిగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒడిబియ్యం అనేవి ఎక్కువ శాతం తెలంగాణలో ఉన్నటువంటి ఆచారం, సంప్రదాయం. ఆంధ్రాలో ఉండదని కానీ కొంత కొన్ని ప్రాంతాల్లో ఉండవచ్చు, కానీ తెలంగాణలో ఎక్కువ శాతము ఈ ఒడిబియ్యము అనేది దాదాపుగా అన్ని కులాల్లో కూడా ఉంది. అయితే పెళ్ళి అయినప్పుడు ఆడపిల్లకి మొదటిసారి ఈ ఒడిబియ్యం పోయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మూడు సంవత్సరాలకు కానీ, ఐదు సంవత్సరాలకు కానీ, ఏడు సంవత్సరాలకు కానీ, తొమ్మిది సంవత్సరాలకు కానీ ఈ విధంగా వస్తారు. జనరల్గానైతే ఎక్కువగా ఎక్కువ ప్రాంతాల్లో ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఒడిబియ్యం పోయడం జరుగుతుంది. అయితే మరి ఎన్ని బియ్యం పోయాలి అంటే పెళ్లి సమయంలో ఎన్ని బియ్యం అయితే పోసారో ఒడిలో, అంటే కొంతమందికి ఐదు కిలోల సంప్రదాయం ఉంది, కొంతమందికి పది కిలోల సంప్రదాయం ఉంది. అప్పుడు పెళ్ళప్పుడు ఏ విధంగా పోసారో, ఎంత పోసారో అంత ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కూడా పోస్తూ ఉండాలి. మరి ఒడిబియ్యము పోసుకోకపోతే చాలా వరకు శుభకార్యాలు చేసుకోరు. అంటే తల్లిగారింట్లో ఏ కార్యక్రమం, ఏ శుభ కార్యక్రమం అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయి వల్ల తమ్ముడి పెళ్ళయింది అనుకోండి, ఖచ్చితంగా ఒడిబియ్యం పోస్తారు. లేదా గృహప్రవేశం ఉందనుకోండి తల్లిగారింట్లో ఒడిబియ్యం పోస్తారు. ఇట్లా ఒడిబియ్యాలు పోస్తుంటారు, వివిధ సందర్భాల్లో పోస్తుంటారు. అయితే ఒక సంవత్సరంలో ఎన్నిసార్లు ఒడిబియ్యము పోసుకోవచ్చు అన్నటువంటిది ఒక సందేహం. ఒక సంవత్సరము తల్లిగారు వాళ్ళు పోసే రెగ్యులర్గా పోసేటువంటి ఒడిబియ్యము ఒక్కసారే పోసుకోవాలి. కానీ అదే సంవత్సరము అన్న కానీ తమ్ముడు కానీ గృహప్రవేశం చేసినా, లేదా అన్నదో తమ్ముందో పెళ్ళి అయినా ఇట్లాంటి కార్యక్రమాలకు మళ్ళీ ఒడిబియ్యం పోసుకోవచ్చు, ఎట్లాంటి దోషం లేదు. అయితే ఇంకొంతమంది అడుగుతున్నారు, మా ఒడిబియ్యం పోసుకుని ఏడు సంవత్సరాలు అయిందండి, మరి ఇప్పుడు పోసుకోవచ్చు అని. పోసుకోవచ్చు అండి, మ్యాక్సిమం పద్నాలుగు సంవత్సరాల వరకు పోసుకోవచ్చు. పద్నాలుగు సంవత్సరాల తర్వాత పనికిరాదు. ఖచ్చితంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి పోసుకోండి. అది ఏంటి అంటే అసలు తల్లిగారి ఇంటికి ఆ అమ్మాయికి అనుబంధం అనేది కంటిన్యూ చేయడం కోసం, అంటే ఏ విధమైనటువంటి మనస్పర్ధలు వచ్చినా ఏదో రకమైనటువంటి గొడవలు జరిగినా కూడా కనీసం ఐదు సంవత్సరాలకు odibiyyam కంపల్సరీ పోయాలి. ఆడపిల్లకు odibiyyam పోస్తేనే తల్లిగారికి కూడా మంచిది అన్నటువంటి సాంప్రదాయాన్ని ఇంక్లూడ్ చేశారు కనుక అట్లనన్నా ఈ తల్లిగారును ఆ అమ్మాయి కలిసి ఉంటారు, రాకపోకలు అనేటివి మళ్ళీ అప్పనుండి అన్న సజావుగా సాగుతాయి అన్న ఉద్దేశంతో ఇది ఆ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంటే ఈ సంప్రదాయాన్ని తీసుకురావడం జరిగింది చాలా వరకు దీని మా అర్థం పెద్దలు చెప్పిన దాని ప్రకారం. అయితే మాకు తల్లిదండ్రులు చనిపోయారండి, మాకు అన్నదమ్ములు కూడా లేరు, మాకు odibiyyam పోసే వాళ్ళు లేరు, మరి ఎట్లా అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. odibiyyam పోసే వాళ్ళు కనుక లేకపోతే వరుసైన వాళ్ళైనా కూడా పోయించుకో వాళ్ళతోటైనా పోయించుకోవచ్చు, లేదా దగ్గర మిత్రులతోటైనా కూడా ఆఖరికి పోయించుకోవచ్చు. అదే ఇదిగా అన్నప్పుడు లాస్ట్ ఆప్షన్గా మీకు దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళోకి వెళ్ళి పూజారికి కనుక విషయం చెప్పినట్లయితే ఆ పూజారి మీ ఒళ్ళో ఆ బియ్యం పోస్తారు. ఆ విధంగానైనా కూడా చేయొచ్చు, కానీ సాధ్యమైనంత వరకు కూడా బియ్యము పోసుకోండి. ఇక ఒడిబియ్యము అదే రోజు పోసుకొని అదే రోజు వంట చేసుకోవచ్చా, అంటే వండి నైవేద్యం పెట్టవచ్చా అని చెప్పేసి మరొక మహిళా భక్తురాలు అడగడం జరిగింది. అయితే మీ తల్లిగారు అదే ఊర్లో, మీ అత్తగారు అదే ఊర్లో కనుక ఉన్నట్లయితే తల్లిగారింట్లో odibiyyam పోసుకొని వచ్చి వంట చేసుకొని, అంటే మీ అందరిని పిలుచుకొని వంట చేసుకొని, వీలు సమయం కూడా వీలు కావాలి కదా, అట్లా కనుక అయినట్లయితే మీ అత్తగారింట్లో ఆ odibiyyam వండి భోజనాలు పెట్టవచ్చు, శుభ్రంగా చేసుకోవచ్చు. అయితే దీనికి ఇంకొక నిబంధన ఏంది అని అంటే, ఒడిబియ్యము తల్లిగారింట్లో పోసుకున్న తర్వాత అక్కడ నిద్ర చేయదన్నమాట, వెంటనే వెళ్ళిపోతారు. ఇది సాంప్రదాయం. అక్కడ odibiyyam పోసుకున్నాక ఆ రాత్రి పడుకోవడం అనేది ఉండదు. odibiyyam పోసుకోగానే తల్ల అత్తగారింటికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. odibiyyam విషయంలో అనేక అనేక ఆ సందేహాలు వస్తున్నాయి. అయితే ఇంక మరొకరు అడిగినటువంటి సందేహం ఏంటి అంటే, మరి మా అత్తగారికి అంటే అత్తగారింటి వైపుకు ఈ సాంప్రదాయం లేదండి, odibiyyam సాంప్రదాయం లేదు, మరి మేము పోసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. పోసుకోవచ్చండి. ఎందుకు అంటే తల్లిగారింట్లో odibiyyam పోసుకుంటారు, తల్లిగారింట్లో odibiyyam పోసుకొని అత్తగారింట్లో వండుకొని నైవేద్యం పెట్టడమే కదా, ఇక్కడేం పోసుకుంటాం అనట్లేరు కదా. కనుక ఎట్లాంటి అభ్యంతరం లేదు. తల్లిగారింట్లో మీరు odibiyyam పోసుకొని అత్తగారింట్లో వండుకొని నైవేద్యం పెట్టుకొని చక్కగా అందరిని పిలుచుకొని మీ కార్యక్రమం అనేది చేసుకోవచ్చు. ఎట్లాంటి అభ్యంతరము లేదు. ఒడిబియ్యము తెలంగాణలో ఇంకొకటి ఏంటి అని అంటే, ఇప్పుడు పెళ్ళప్పుడు ఒడిబియ్యం పోసి సారే కూడా పోసి పంపిస్తారు. అదేవిధంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి పోసినప్పుడు కూడా, అంటే ఐదు కిలోలు పోసారనుకోండి పెళ్ళప్పుడు, మళ్ళీ కూడా ఐదు సంవత్సరాలకు ఒకసారి ఐదు కిలోల బియ్యము, అంటే పసుపుతోటి కలిపిన బియ్యము, తర్వాత మన ఐదు కుడకలు, ఐదు ఖర్జూరాలు, ఈ విధంగా పెట్టడమే కాకుండా గాజులు ఇవన్నీ పెట్టడమే కాకుండా వడి బియ్యంలో సారెతో పాటు పసుపు కుంకుమలు కూడా ఇవ్వడం జరుగుతుందండి. దాదాపుగా కిలోన్నర పసుపు ఇస్తారు, ఒక పావు కిలో కుంకుమ కూడా ఈ సారెలో ఈ తెల్లపిండి పచ్చపిండితోటి కలిపి ఈ సారె అనేది అందజేస్తారు అమ్మాయికి. ఈ విధంగా ఈ తెచ్చుకున్న తల్లిగారింటి నుంచి తీసుకొచ్చుకున్నటువంటి సారే మళ్ళీ కనీసం ఒక ఐదుగురికైనా వారి అత్తగారింటి దగ్గర మళ్ళీ ముత్తైదుల ఇంట్లో పంచాల్సి ఉంటుంది. ఈ ఇట్లాంటి ఆ అంటే నియమాలు ఇవన్నీ కూడా ఉన్నాయి కనుక ఇవన్నీ పాటించండి. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు. మీకు ఇంకా ఈ ఒడిబియ్యం మీద మీకు ఎట్లాంటి అనుమానాలు ఉన్నా కూడా ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను మీ సందేహాలకు సమాధానం చెప్తాను.